సంక్రాంతి సంబరాలలో భాగంగా తాడేపల్లి మండలం ఉండవల్లి దేవుడి మాన్యం పరిధిలో కూటమి నేతల ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు జొన్న రాజేష్, గాదె వినయ్ తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గం పరిధిలోని క్రీడాకారులకు ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఆరు రోజుల పాటు క్రికెట్ పోటీలలో నియోజకవర్గం పరిధిలోని క్రీడాకారుల ప్రతిభకు మంచి అవకాశమని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, వారి ప్రతిభను లీగ్ పద్ధతిలో ఈ పోటీలను నిర్వహించడం జరుగుతుందని, ప్రథమ, ద్వితీయ బహుమతులతో పాటు man of the series, man of the మ్యాచ్లకు కూడా నగదు బహుమతి ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా పోటీలకు సంబంధించిన వాల్ పోస్టర్లను విడుదల చేశారు.
మొత్తం దాదాపు ముప్పై టీముల వరకు ఇప్పటివరకు వచ్చాయని తెలిసినాయి మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా. ఈరోజు సాయంత్రం ఆ టీములు డ్రా తీసి రేపు పది గంటల నుంచి పన్నెండో పన్నెండో తారీఖు వరకు ఈ టోర్నమెంట్ జరిగిద్ది. పన్నెండో తారీఖున మనం ఫైనల్గా విజేతలకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటుంది. రేపు మార్నింగ్ స్టార్ట్ చేస్తాం ఈవెంట్. రేపు మార్నింగ్ పది గంటలకి స్టార్ట్ అవుతుంది.
మంగళగిరి నియోజకవర్గం ఉండవల్లిలో రేపటి నుంచి T C T S L Tadepalli super league ప్రారంభించడం జరుగుతుంది. క్రీడల్లో మరియు అన్ని రంగాల్లో యువతని ప్రోత్సహిస్తూ మంగళగిరిలో ఎన్నో క్రీడా ప్రాంగణాలను ప్రారంభించారు లోకేష్ గారు. విద్య ఒకటే కాదు, క్రీడలు కూడా ఉండాలని చెప్పి మేము కూడా టీఎస్ఎల్ ప్రారంభిస్తున్నాం రేపటి నుంచి. దీనికి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, నారా లోకేష్ గారి ఆశీస్సులతో రేపటి నుంచి ఈ కార్యక్రమం మొదలవుతుంది.
జరుగుతుంది. ఈ టోర్నమెంట్కి సంబంధించి ఈరోజు మేము పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. నా జనసేన తరపున నేను, మా టీం, అలానే తెలుగుదేశం తరపున తెలుగుదేశం ఉండవల్లి గ్రామ అధ్యక్షులు గాదె వినయ్ గారు, అలానే తెలుగుదేశం నాయకులు వచ్చారు ఇక్కడికి ఈ ఈ ఈవెంట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఈ ఈవెంట్ మొత్తం ఏ ఆరు రోజుల పాటు జరుగుతుంది. దాదాపు ముప్పైకి పైగా టీంలు ఇప్పటికే ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. మొదటి ప్రైజ్ కింద ముప్పై వేల రూపాయలు, రెండో ప్రైజ్ కింద పదిహేను వేల రూపాయలు, man of the series, man of the matches. ఎలా అయితే లోకేష్ గారి ఆధ్వర్యంలో టీమ్స్ జరుగుతాయో ఆయన స్ఫూర్తితో మేము ఇది నిర్వహిస్తున్నాం కాబట్టి అదే స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ ఈ వారం రోజుల పాటు సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ టోర్నమెంట్ మేము నిర్వహించుకుంటున్నాము. అలాగే.